Hello everyone, Jambo. ఈరోజు Kenya లో ఒక Carpenter Workshop చూపిస్తాను. దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ వర్క్షాప్ అని అనుకుంటున్నాను. పెద్ద గోడౌన్ అనమాట. మా ఫ్రెండ్ ఏదో కార్పెంటర్ పని చేపించాలని చెప్పి వచ్చింది. ఒకసారి వెళ్ళి చూద్దామా, రండి చూపిస్తాను.
ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం తప్పట్లేదండి. చూసారు కదా ఎంత గోలగుందో బ్యాక్గ్రౌండ్లో, నా మాట నాకు కూడా వినిపించట్లేదు. ఇక ఈ వీడియో విషయానికి వస్తే చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతుంటారు Kenya లో ఏ బిజినెస్ బాగుంటుంది అని చెప్పి. లాస్ట్ వీడియోలో కన్స్ట్రక్షన్ బిజినెస్ గురించి చూపించాను కదండి. ఇప్పుడు ఇక్కడ కార్పెంటర్ వర్క్ ఎలా జరుగుద్ది, కార్పెంటర్ బిజినెస్ ఎలా ఉందో చూపిస్తాను. నాకు కుదిరినంత వరకు కొత్త కొత్త బిజినెస్లు చూపించడానికి ట్రై చేస్తుంటా. Carpenter Shop అయితే తెలిసిన వాళ్ళదే, చాలా సంవత్సరాల నుంచి ఈయన దగ్గర చాలా వుడ్ వర్క్స్ అంతా చేపించుకుంటా ఉంటాం మేము. ఇక్కడ నేను వెళ్ళేటప్పటికి చాలా మిషన్లు ఉన్నాయి ఆ వర్క్షాప్లో. కాకపోతే ఈ ఒక్క మిషన్ రన్నింగ్లో ఉంది, అందుకని దీన్ని చూపిస్తున్నాను మీకు. ఇదిగో ఇక్కడ వాళ్ళు కటింగ్ అంతా ఇలా ఫీడ్ చేసుకుంటున్నారు కంప్యూటర్లో. దాని తర్వాత వుడ్ పెట్టి కట్ చేస్తున్నారు. ఇది అచ్చగా నాకు ఎలా ఉందంటే మన ఎంబ్రాయిడరీ మిషన్ ఉంటుంది కదండి, అలా ఉంది. వన్స్ ఇదిగో ఇక్కడ అంతా ఫీడ్ చేసుకున్నారు. వాళ్ళకి ఏ మెజర్మెంట్స్ కావాలి అంటే క్లయింట్కి ఏ మెజర్మెంట్స్ కావాలో మొత్తం చూసుకొని దాన్ని ఫీడ్ చేసి ఇప్పుడు వుడ్ అనేది అక్కడ పెట్టి కట్ చేస్తారు. నాకు అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇదిగో కట్ చేసిన ప్లైవుడ్ అనమాట ఇదంతా. డోర్కి బ్యాక్ సైడ్కి ఇవి మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నారంట. ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళి పెద్ద పెద్ద వుడ్ని తీసుకెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సిన, ఇంతకుముందు ఆ కంప్యూటర్లో ఫీడ్ చేశారు కదా ఆయన, దాంట్లో ఆ మెజర్మెంట్స్ పెట్టుకొని చేస్తున్నారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కట్ చేస్తుందో అది. లోపలికి అలా వెళ్ళగానే ఆ బ్లేడ్ వచ్చి ఆ చెక్క మీద, ఆ ప్లైవుడ్ మీద పడి కట్ చేస్తుంది. నేను ఆ బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చా అని కూడా అడిగాను తన్ని, బట్ ఆ బ్యాక్ సైడ్ అయితే ఫుల్ క్లోజ్ చేసి ఉంది కాబట్టి మనకి వెళ్ళటానికి అవకాశం లేదు. ఇక్కడి నుంచే చూపించాను నాకు కుదిరినంత వరకు. ఇక్కడ నేను తను అడుగుతున్నాను అనమాట, వుడ్ పెట్టగానే ఎలా వచ్చి కట్ అవుతుంది ఏంటి అని అడుగుతుంటే తను నాకు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇలా ఇలా కట్ అవుతుంది అని చెప్పి. కాకపోతే అక్కడ నాయిస్కి అయితే ఏం అర్థం కావట్లేదండి. విన్నారు కదా, అసలు చెవులు అయితే అసలు ఎంత దెబ్బడేసిపోతుందంటే అస్సలు మన వల్ల కాదు. అక్కడ ఒక అరగంట ఉంటే నా చెవులు రీసౌండ్ వచ్చేస్తున్నాయి. నేను వాళ్ళని అడుగుతున్నాను ఆ చెవులకి ఏమైనా పెట్టుకోండి లేకపోతే చెవిటోళ్ళు అయిపోతారు అని చెప్పి. లేదు ఇలాగా ఈ చెవులకి పెట్టుకోవటానికి ఉన్నాయి కాకపోతే ఇప్పుడు పెట్టుకోలేదు అని చెప్తున్నారు అనమాట.
కానీ నేను అన్నాను చెవిటోళ్ళు అయిపోతారు అది పెట్టుకోకపోతే అని చెప్తున్నా. ఎనీవే నాకైతే ఈ మిషన్ కటింగ్ ఇవంతా నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. నేనైతే ఇండియాలో ఎప్పుడు చూడలేదు. ఇండియాలో ఏంటి, కెన్యాలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కానీ ఎప్పుడు ఈ వర్క్ షాప్కి వచ్చేసి నేను ఎప్పుడు చూడలేదండి. ఆయన ఎప్పుడు ఏదైనా కావాలి అంటే ఇంటికి వచ్చి ఆర్డర్ తీసుకొని వెళ్ళి చేసి ఇచ్చేసేవాళ్ళు. ఫస్ట్ టైము మీతో పాటు నేను చూస్తున్నాను. నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదిగో నేను పట్టుకున్న ప్లైవుడ్ అయితే డోర్కి బ్యాక్ సైడ్ పెడతారంట. దాన్ని అయితే ఆయనతో పాటు తీసుకెళ్ళి ఏదో ఉడతాబత్తి సాయం లాగా అది తీసుకెళ్ళి అక్కడైతే పెట్టాను. కెన్యాలో కార్పెంటర్ షాప్స్ చూసారు కదా, ఇలా ఉంటాయండి. ఇలాంటి కార్పెంటర్ షాప్స్ చాలానే ఉన్నాయి. కాకపోతే ఇది మనకు తెలిసిన వాళ్ళది కాబట్టి వీడియో తీసుకోవటానికి అయ్యింది. ఇంకా చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయి అని చెప్పి. జాబ్స్ కూడా బాగానే ఉంటాయండి. దాని మీద కూడా ఒకసారి వీడియో చేస్తాను. నా వీడియోస్ అయితే ఫాలో అవుతా ఉండండి. తప్పకుండా Kenya గురించి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోసే చేస్తుంటాను నేను. కెన్యాలో ఎలాంటి జాబ్కి ప్రయారిటీస్ ఎక్కువ ఉంటాయని చెప్పి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. అలాగే జాబ్ ఇప్పించవచ్చు కదండి అని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ అకౌంట్స్ జాబ్స్కి అయితే మంచి ఎక్కువ డిమాండ్ ఉంటుందండి. కాకపోతే ప్రెసెంట్ ఏమైపోతుందంటే వర్క్ పర్మిట్స్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయండి. దానివల్ల కంపెనీ వాళ్ళు తొందరగా బయట నుంచి ఎంప్లాయీస్ని ప్రిఫర్ చేయట్లేదు. లోకల్ వాళ్ళని, లేదు అంటే పిఆర్ ఉన్న వాళ్ళని, లేదు అంటే సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని ప్రిఫర్ చేస్తున్నారు. బయట నుంచి తెచ్చేటప్పటికి కొంచెం ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. కొంచెం మంచి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైతే మంచిగా బాగానే ఉందండి కెన్యాలో. కెన్యాలో కార్పెంటర్ వర్క్ అయితే బాగా చేస్తున్నారు. కటింగ్ బాగుంది, మిషనరీ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఒక చిన్న మైనస్ కూడా ఉంది. అదేంటంటే Kenya వాళ్ళు కార్పెంటర్ పని బాగుంటది కానీ కార్వింగ్ అయితే బాగా చెయ్యరండి, సరిగ్గా ఉండదు. మనకి ఇండియాలో చేసినంత బ్యూటిఫుల్గా అయితే ఇక్కడ అసలు రాదు. బేసిక్ మాత్రమే చేస్తారు. ఇండియాలో చేసినంత పెద్ద పెద్ద డిజైన్లు అయితే ఇక్కడ వీళ్ళకి కష్టము. మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కాదు. తక్కువే ఎంతైనా డిజైన్లు. నేను చూసిన వాటిలో అయితే వీళ్ళు ఆ ఆర్ట్ వర్క్ అయితే మాత్రం తక్కువ అనిపించింది నాకు. పెయింటింగ్ అది మళ్ళీ బాగా చేస్తారండి, కాకపోతే చెక్క మీద కార్వింగ్ అయితే కష్టము. ఫైనల్గా వీడియో అయితే ఇది అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి, సౌండ్లో నుంచి మోతలో నుంచి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.